Praise the Lord everyone. ఉపదేశాన్ని ఎలా పొందుకోవాలి, ఎక్కడ పొందుకోవాలి? ఒకటి, వాక్యంలో. యెహోషువకి దేవుడు చెప్పాడు, వాక్యాన్ని ధ్యానించు, దివారాత్రములు ధర్మశాస్త్రాన్ని ధ్యానించేవారు ధన్యులు అని చెప్పాడు. అంటే వాక్యాన్ని ధ్యానించినప్పుడు ఆ వాక్యంలో నుండి దేవుడు నీకు ఉపదేశాన్ని ఇస్తాడు. రెండు, స్తుతించడం ద్వారా. ఎప్పుడైతే నువ్వు స్తుతిస్తూ ఉంటావో, స్తుతించినప్పుడు దేవుని యొక్క ప్రజెన్స్ అనే దాన్ని అది నువ్వు అనుభవిస్తావు. అనుభవించినప్పుడు దేవునికి ఇన్స్పిరేషన్ ఇస్తాడు. ఆ ఇన్స్పైర్ ఇన్స్పిరేషన్ నుంచి ఆ ఒక్క ప్రేరేపణ నుండి నీవు దేవుని యొక్క ఉపదేశాన్ని పొందుకోగలుగుతావు. ఇంకోటి, ప్రార్థన. ప్రార్థించినప్పుడు దేవుని యొక్క ఒక మర్మములను తెలుసుకోవచ్చు. అంటే దేవుని యొక్క ఉపదేశాన్ని ప్రార్థించినప్పుడు ప్రార్థనలో దేవుడు తెలియజేస్తాడు, నీ యొక్క మనసుతో చెప్తాడు, నీ యొక్క ఆత్మతో మాట్లాడతాడు. కాబట్టి ప్రార్థించడం ద్వారా, స్తుతించడం ద్వారా, వాక్యాన్ని ధ్యానించడం ద్వారా, దేవుని వాక్యాన్ని రిమెంబర్ చేసుకోవడం ద్వారా, అంటే నీ యొక్క వాగ్దానాలను రిమెంబర్ చేసుకోవడం ద్వారా కూడా దేవుడు నీకు ఉపదేశాన్ని ఇస్తాడు. ఆ ఉపదేశం అనేది వివిధ రకాలుగా దేవుడు నీతో మాట్లాడతాడు. ఆ మాట్లాడినప్పుడు నువ్వు గ్రహించగలగాలి. మరి ఆ గ్రహించడం అనేది ఎలా, ఎందులో దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అనేది మనం ఎలా గ్రహించాలి అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Praise the Lord.